Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 37వ సంకీర్తన 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్ప ప్రణాళికలు వేస్తూ గొప్ప గొప్ప కార్యాలు చేయుటకు మొదలు పెడతారు. అది సహజమే. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, ఎంతో ఉత్సాహంగా ఆర్భాటంగా పనులు ప్రారంభిస్తారు. వాటిని మధ్యలోనే కార్యం ముగించలేక అపనిందలు అవమానాలు ఎదుర్కొంటూ వాటిని ఆపివేస్తారు. చాలా బాధాకరమైన సత్యం కదూ. దీనినే ఆరంభ శూరత్వం అంటారు. అయితే దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక జీవిత బీమా లాంటి సూత్రము దేవుడు మనకు దయచేస్తున్నాడు. నా ప్రియ బిడ్డ, నీకెన్నో ఆశలు ఆశయాలు ఉండొచ్చు. నీ జీవితానికి నీ కుటుంబానికి ఎన్నో ప్రణాళికలు వేస్తున్నావు, చాలా మంచిది. కానీ నీ మార్గమును నాకు అప్పగింపుము, నా వాక్యమును ధ్యానించి నన్ను నమ్ముకొనుము, నేను నా చిత్తానుసారంగా నీకు మేలు కలిగినట్లు నీ కార్యమును సఫలపరచును అని నీ దేవుడు సెలవిస్తున్నాడు. గొప్ప వాగ్దానము దేవుడు నీ ముందు ఈరోజు అనుగ్రహిస్తున్నాడు. ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఆయనను నమ్ముకొని నీ ప్రణాళికలు, నీ ఆశయాలు, నీ ఆశలన్నీ కూడా ఆయనకు అప్పగించు. నిన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా చేయుటకు ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇటు కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించిన గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానం పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నైనా నీ మార్గమును యెహోవాకు అప్పగింపము, ఆయన నమ్ముకొనుము, నీ కార్యము నెరవేర్చబడని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రభా, మా మార్గములు ప్రభా, మా ప్రణాళికలు, మా ఆశలు, ఆశయాలు ప్రభా, అన్ని ప్రభా నీ పాద సన్నిధిలో ప్రభా అయ్యా పెడుతూ ప్రభా మిమ్మల్నే నమ్ముకుంటున్నాం దేవా. మీ పట్లనే మా ఆశ ప్రభా, మీ పట్లనే మా యొక్క సంపూర్ణ నమ్మకం ఉంచుతున్నామయ్యా. దేవా, మీరు తరి మమ్మల్ని నడిపించి మీ మార్గంలో, మీ చిత్తంలో, మీ సంకల్పంలో ప్రభా మమ్మల్ని ప్రతి అడుగు నడిపించమని వేడుకొంచు ప్రభా. గొప్ప విజయము ప్రభా, గొప్ప సాఫల్యము తండ్రి ఈరోజు నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొంచు. దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత ప్రార్థనలు వారందరికీ కుటుంబములకు మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బెతెల్ సువార్త సంఘం, తుర్కయాంజాల్, హైదరాబాద్.